అమ్మో పానీపూరి షాపు, ఇది చూసిందంటే తట్టెడు పానీపూరీలు తినేస్తుంది. వైషు, ఆ లంగా బాగుంది కదా?
అమ్మాయి పానీపూరి పానీపూరి.
హాయ్ పానీపూరి.
ఎలాగిచ్చావు?
భయ్యా పానీపూరి ఇవ్వండి.
ఇక చాలు, ఎన్ని తింటావు?
అబ్బా తిననివ్వండి సార్.
నీకెందుకయ్యా అవన్నీ?
మండుతున్నట్టుంది.
కన్ఫర్మ్ బిల్లు వాచిపోద్ది నాకు. హాయ్ వైషు.
బెస్టీ నువ్వేంటి ఇక్కడ? బెస్టీ నువ్వు కూడా పానీపూరి తిను.
అలాగే.
ఈ బిల్లు కట్టకుండా మనం ఎలాగైనా తప్పించుకోవాలి.
ఫ్రస్ట్రేషన్ లో ఉన్నట్టున్నాడు.
అవునండి.
ఐడియా.
రేయ్
నా బెస్టీనే కొడతావా? Let's breakup.
Breakup bye.
చింతకాయలోడు sincere రా.
మేడం బిల్లు తట్టెడు తిన్నావు, ఐదు వందలైంది బిల్లు.
ఎంత? బెస్టీ నా దగ్గర డబ్బులు లేవు, నువ్వు బిల్లు కట్టవా?
అమ్మో నా దగ్గర రూపాయి లేదు.
ఎందుకు దెంగి తినడానికి వచ్చారని చెప్పి నేను అడుగుతున్నాను.